హెబ్రీయులకు రాసిన పత్రిక 11:32లో కొన్ని పేర్లు విశ్వాస వీరుల గురించి ధ్యానించుకుంటూ వస్తున్నాం. గత వారంలో యెఫ్తా గురించి మనం ధ్యానించాము. కనుక ఇప్పుడు దావీదు విషయంలో మనం ధ్యానిద్దాం. దావీదు అనగా ప్రియమైన వాడు అని అర్థం, ప్రియుడు అని అర్థం. ఇంగ్లీష్లో బిలవెడ్ అని ఉందన్నమాట. సో ఈ దావీదు యొక్క వృత్తాంతము, తన చరిత్ర అంతా కూడా, తాను కూడా ఎంతో భక్తిపరుడు, ఎంతో విశ్వాసవీరుడు. సో కాబట్టి అటువంటి ద్వారా వారి ద్వారానే దేవుడు తన క్రియల్ని జరిగిస్తూ ఉంటాడు అన్నమాట. సో కనుక దేవుడు తోడుగా ఉండి దేవుడు వారికి వాడుకున్న వారికి ఎదుట ఏది కూడా నిలవనేరదన్నమాట. ఎందుకంటే దేన్నైనా జయించే శక్తి కేవలం దేవుడికే ఉందన్నమాట. దేవుణ్ణి జయించే శక్తి పరమందు కానీ భూమి మీద కానీ భూమి కింద కానీ దేనికి కూడా లేదు. సో ఆనాడు సాతానుడు కూడా దేవునికి విరోధంగా దేవుని యొక్క స్థానాన్ని దొంగిలించాలని చూశాడు. తలంపు వచ్చింది, పడద్రోయబడ్డాడు. కాబట్టి దేవుడు ప్రతిదానికి కూడా తీర్పు తీర్చడానికి అధికారం కలిగి ఉన్నాడు, శిక్షించడానికి అధికారం కలిగి ఉన్నాడు. సో దేవుణ్ణి జయించే శక్తి ఎవరికీ కూడా లేదు. అది దేవుడు అంటే. అందుకనే దేవుడికి ఒక పేరు ఏముందంటే సర్వశక్తిమంతుడైన దేవుడు. కాబట్టి అబ్రహాంకి సర్వశక్తుడైన దేవుడిగా రుజువు చేసుకున్నాడు అనమాట. అందుకనే సర్వశక్తుడైన దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అనే మాటలు కూడా అబ్రహాంకి బయలుపరిచాడు. యిర్మీయా గ్రంథంలో కూడా మనం చూస్తామన్నమాట. చివరికి ఇక్కడ ఇశ్రాయేలు మొదటి రాజు సౌల్ని ప్రజల కోరిక మేరకు తాను అయిష్టంగానే ఏర్పాటు చేశాడు దేవుడు. ఎందుకంటే వారు ఎత్తు పొడుగు పై రూపాన్ని చూసేవారు కనుక సౌలు పొడుగుగా ఉంటాడు, ఎత్తుగా ఉంటాడు, బలిష్ఠుడిగా దేహ దారుఢ్యం కలిగిన వాడుగా ఉంటాడు. ఆయన నియమించినప్పుడు ప్రజలందరికీ కూడా అంగీకారంగా ఉంది. మొదట్లో సౌలు బాగానే ఉన్నాడు, దీన మనసు కలిగి ఉన్నాడు, దైవ చిత్తానుసారంగానే నడుచుకున్నాడు. అయితే కొంతకాలం ఆయన స్థిరపడిన తర్వాత తను గర్వించడం మొదలుపెట్టాడు. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేయకుండా తన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటూ వచ్చాడనమాట. కాబట్టి అమాలేకుల్ని సంహరించమంటే అమాలేకులను రాజుని తీసుకుని వస్తాడు సజీవుడిగా. తర్వాత వారి ఎడ్లను పశువుల్ని కూడా బలిష్టమైన వాటిని కొవ్విన వాటిని తీసుకొస్తాడు.
చెప్పింది చెప్పినట్టుగా చేయలేదు. తర్వాత సమూయేలు యాజకుడు వచ్చే వరకు కూడా బలి ఇవ్వకూడదు. తొందరపడి ఏం చేశాడంటే సమూయేలు కొద్దిగా ఆలస్యం చేశాడనే ఉద్దేశంతో సౌలు బలి చేశాడు. అట్లా యాజకుడు చేయవలసిన పని రాజు తాను చేసేసాడు అనమాట, తొందరగా త్వరపడి. అట్లాగా కొన్ని పొరపాట్లు చేసిన కారణం చేత దేవుడు తన్ని రాజుగా తొలగించాలని ఉద్దేశించాడు. ఆ సమయంలో దేవుడు తన ప్లేస్లో ఇంకొకరిని ఏర్పాటు చేసుకోవాలి. సమూయేలుకి చెప్పాడు, సౌలు గురించి నువ్వు దుఃఖించకు, ఆయన్ని నేను తొలగించాను, తన స్థానంలో ఇంకొక వ్యక్తిని, నేను కోరుకున్న వ్యక్తిని నీవు అభిషేకించమని పంపించాడు. యెషయా ఇంటికి వెళ్ళమని చెప్పాడు. యెషయా కుమారులు ఎక్కువ మందే ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 7-8 మంది ఉన్నారు. అయితే వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర మిగిలిన వారి అన్నదమ్ములందరూ కూడా, దావీదు యొక్క అన్నదమ్ములంతా ఇంటి దగ్గరే ఉన్నారు. దావీదు ఒక్కడే పని కలిగి ఉన్నాడు. తండ్రి యొక్క మందల్ని తాను గొర్రెల్ని మేపుతున్నాడు అన్నమాట. మేపుతున్నాడు, ఆ పని కలిగి ఉన్నాడు. అతను కడపటివాడు, కనిష్ఠుడు, చిన్నవాడు. అయితే పెద్దవారికి సామాన్యంగా ఈ బాధ్యతలు ఉండాలి. మొదట్లో బైబిల్లో ఎక్కడ చూసినప్పటికీ కూడా పెద్దవారు వారి ఆధిక్యతను కాపాడుకోలేదు, వారు చెడిపోతూ వచ్చారు, దైవభక్తి లేని వారుగా ఉన్నారు. చిన్నవారికి మాదిరికరంగా ఉండవలసిన వాళ్ళు ఇంట్లో కూర్చుని కాలయాపన చేస్తున్నారు. కనుక హాయిగా తినటం, తిరగటం అనే పద్ధతులు ఉన్నాయన్నమాట. దేవుడు అందుకనే వారిని కోరుకోలేదు. సో అందుకనే ఎప్పుడు కూడా మన పిల్లలకు కూడా మనం దేవుడు కోరుకునే రీతిగా మన పిల్లల ప్రవర్తన ఉండాలి, దేవుడు కోరుకునే రీతిగా మన ప్రవర్తన ఉండాలి. సో అలాగే మనం ఎప్పుడూ కూడా చేయాలి. కానీ అశ్రద్ధగా చేయటం ఇంటి పనులు కానీ దేవుని పనులు కానీ అది మంచిది కాదనమాట. సో ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా భక్తి సంబంధమైన క్రియలు చేయాలి. తర్వాత మన ఇంటి పనులు కూడా, ఇంటిని కట్టుకోవటానికి వాటిని కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, దేవుని సహాయంతో చేయాలి. అటువంటి శ్రద్ధ లేని వారుగా ఉన్నారు దావీదు యొక్క అన్నలందరూ కూడా. అయితే దావీదు ఎంతో బాధ్యత కలిగి చిన్న వయసులోనే తండ్రి యొక్క మందని మేపుతున్నాడు. మేపుతున్నప్పుడు ఇక్కడ పిలుపు వచ్చింది. చివరికి సమూయేలు ఏం చేశాడంటే తాను కూడా తను పోల్చుకున్నాడు. ఎవరిని? సౌలు రాజును పోల్చుకున్నాడు. సౌలు ఎత్తైన వాడు కదా, దేహదారుఢ్యం కలిగిన వాడు కదా, ఇంగ్లీష్లో హెఫ్టీ అంటారు, హెఫ్టీ పర్సన్. సో భుజాలు ఇవన్నీ కూడా లావు, ఎత్తు ఇవన్నీ ఉంటాయి. సో ఏలియాబు మొదటివాడు పెద్ద కుమారుడు వచ్చినప్పుడు ఏం పేరు? పెద్ద కుమారుని పేరు చూడండి, యెషయి అబినాదాబును పిలిచి సమూయేలు ఎదుటికి అతన్ని రప్పింపగా అతడు యెహోవా ఇతన్ని కోరుకొనలేదు అని చెప్పింది. కాబట్టి పెద్ద కుమారుడు మొదటగా వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన ఎత్తుగా పొడువుగా బాగానే ఉన్నాడు కనుక తప్పకుండా సౌలును పోలి ఉన్నాడు కాబట్టి దేహ విషయంలో ఈయన్నే దేవుడు కోరుకున్నాడు అనుకుంటాడు. వెంటనే దేవుడు చెప్పాడు, మనుషులు మీరు పై రూపాన్ని లక్ష్య పెడతారయ్యా, యెహోవా అనగా నేను బాహ్య రూపాన్ని లక్ష్య పెడతాను, ఆంతర్య హృదయాన్ని చూస్తాడు. హృదయం పవిత్రంగా ఉండాలి, హృదయంలో విశ్వాసం ఉండాలి, హృదయంలో దేవునికి చోటు ఇవ్వాలన్నమాట. ఆ దినాల్లో దేవుడు లోకం మీదకి తీర్పును ఎందుకు తీసుకొచ్చాడు, జలప్రళయాన్ని ఎందుకు తీసుకొచ్చాడంటే వారెవరూ కూడా ఆదికాండం 6:5లో దేవునికి తన హృదయాల్లో చోటు ఇచ్చిన వారు కారు. దేవుడు ఎప్పుడైతే నేను నాశనం చేస్తానన్నప్పుడు నోవహు తన ఇంటి వారందరూ కూడా ఆ విశ్వాసం ఉంచి నీతిమంతులయ్యారు. తర్వాత దేవుడు చెప్పిన క్రియలు నీతి క్రియలు వాడు నిర్మించడం ద్వారా తర్వాత చెప్పిందల్లా కూడా చేశారు. అదే నీతి. కనుక అలాగా బాహ్య రూపాన్ని లక్ష్య పెట్టుకో. ఇప్పుడు మనం కూడా ఏంటంటే క్రీస్తులో ఉన్న మనం కూడా, సంఘంలో ఉన్న మనము బయట రూపాన్ని లక్ష్య పెట్టకూడదు. వారి విశ్వాస బలం ఎంత ఉంది, నీతి క్రియలు ఎలాగ చేస్తున్నారు, సో దేవుడిచ్చిన తలాంతులు వరాల్ని ఎట్లాగా వినియోగిస్తున్నారు, సో అది వారి హృదయ స్థితిని మనం గమనించేవారుగా ఉండాలి. మన హృదయ స్థితిని కూడా దావీదు హృదయం వలె మనం చేసుకునేవారుగా ఉండాలి. అందుకనే దావీదుకి ఏమని పేరు వచ్చిందంటే, దావీదుని ఏమంటాడంటే ఈయన నా హృదయానుసారుడు. కాబట్టి హృదయానుసారుడు అంటే దేవుని హృదయంలో ఆలోచనలు ఎలాగుంటాయో, దేవుని హృదయం ఎలాగుంటుందో, దయాదాక్షిణ్యాలు కలిగి దేవుని హృదయం ఎంత ప్రేమ కలిగిందో, సో ఇవన్నీ సేమ్ అలాగే కలిగి ఉంటాడు. దేవుని ఉద్దేశాలన్నీ కూడా నెరవేరుస్తాడు. దాని అర్థం అలాగే.
కనుక అటువంటి వ్యక్తులు కావాలి. అంటే ఇక్కడ దేవుడితో సింక్ అవ్వాలి, కానీ దేవుడు మన ఇష్టానికి మన ఇష్టానుసారంగా శరీరానుసారంగా చేసేదానికి సింక్ అవ్వడు. సింక్ అవ్వటం అంటే ఏంటి? ఐక్యపరచుకోవడం అనమాట. సో మనము దైవ చిత్తానికి ఐక్యపరచుకోవాలి, కానీ దేవుడు మానవ ఆలోచనలు, మానవ బుద్ధి చాలా తక్కువ. మానవులు ఎప్పుడూ కూడా ఆలోచనలో, హృదయ ఆలోచనలో, తలంపుల్లో కూడా తప్పిపోతూ ఉంటారు. కాబట్టి మనిషి తలంచినట్టుగా దేవుడు చేయాలనుకోవటం చాలా పొరపాటు. దేవుడు పరిపూర్ణుడు, ఆయన ఆలోచనలు శ్రేష్టమైనవి. ఆ ప్రకారం చేసే హృదయం మనుషులు ఉండాలి. సో అలాగా సిద్ధపడాలి. ఎంతమంది కుమారులు, యెషయా కుమారులు, దావీదు అటువంటి వాడు. హృదయంలో దేవుని గురించి లక్ష్య పెట్టాడు కాబట్టి తన హృదయాన్ని దేవుడు కూడా లక్ష్య పెట్టే రీతిగా దాన్ని జీవించాడు. సో ఇంటి దగ్గర ఖాళీగా లేడు, మందను మేపుతున్నాడు. తర్వాత పిలువబడ్డాడు. తర్వాత తైలం తీసుకుని, కొమ్మలోని తైలం తీసుకుని అభిషేకించాడు సమూయేలు. అప్పుడు పరిశుద్ధాత్మని బలంగా పొందాడు. తర్వాత ఏం చేశాడంటే మొట్టమొదటిగా ఏం చేశాడంటే, తిరిగి అభిషేకం పొందిన తర్వాత కూడా తన యథావిధిగా తన పనిలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ దేవుని పనులకి ఇంకా లేదు కాబట్టి ఇంకా భూ సంబంధమైన పనుల్లోనే వాటిలో కూడా వర్ధిల్లేటట్టుగా వదిలేశాడు. కాబట్టి మందని మేపుతున్నప్పుడు ఏమొచ్చింది? ఎలుగుబంటి వచ్చింది, సింహం వచ్చింది. ఇదంతా దీంట్లో జరిగిన సంఘటనలు తర్వాత చదువుకోండి. ఎలుగుబంటి వచ్చింది, సింహం వచ్చింది. ఈ రెండు కూడా ఒక గొర్రె పిల్లను, ఒక మేక పిల్లని, మందలో ఉన్న గొర్రె పిల్లను పట్టుకున్నప్పుడు ఒక మేక పిల్ల ఆయన వదిలేశాడా? లేదు. లేకపోతే ఆ పులిని ఎలుగుబంటిని చూసి పారిపోయాడా? లేదు. ఆ ధైర్యం ఎట్లా వచ్చింది? ఆత్మాభిషేకం త్వర వచ్చింది. ఆత్మశక్తి కలిగి ఉన్నాడు. విశ్వాసమును బట్టి ఇవన్నీ పొందాడు. విధేయతను బట్టి, దీనత్వాన్ని బట్టి. ఆయన బాహ్య రూపం చూస్తే ఎర్రని వాడని, మృదువైన వాడని ఉంది. ఆయనకి దేహదారుఢ్యం వాళ్ళకి అన్నలకు ఉన్నట్టుగా లేదు, కొద్దిగా తక్కువ వాడే. అయినప్పటికీ కూడా ఎంత డెలికేట్గా ఉన్నప్పటికీ కూడా ఆత్మబలం అంతగా తాను పొందుతూ వచ్చాడు. కనుక ఒక్క మేక పిల్లని వదిలేయలేదు, కానీ ఒక్క మేక పిల్లని కూడా ఏం చేశాడు? తాను సింహం యొక్క నోట్లో నుండి, ఎలుగుబంటి యొక్క నోట్లో నుండి విడిపించి రక్షించాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు కూడా మంచి గొర్రెల కాపరిగా వచ్చాడు. మనం తప్పిపోయాము, సాతాని కూరిలో చెరలో ఉన్నాము. వాడు ఎలుగుబంటికి సాతానికి సాదృశ్యంగా ఉన్నాడు. వాని నోట్లో మనం ఉన్నప్పుడు ప్రాణం పెట్టి తిరిగి లేచి మనల్ని అందరినీ విడిపించాడు. విడిపించిన తర్వాత కూడా 100 గొర్రెలు ఉంటే ఒక్క గొర్రె కూడా యేసు ప్రభు కూడా విడిచిపెట్టడు అనమాట. సంఘంలో పరిచర్య కూడా నీ నా బాధ్యత కూడా అదే ఉండాలి. ఎవరు తప్పిపోకుండా మనం చూసుకోవాలి. తప్పిపోతున్నప్పుడు వారి విషయంలో మనం బాధ్యత కలిగి ప్రార్థన చేయాలి. సో ప్రభు కూడా, దేవుడు కూడా వెతికేవాడు. అలాగే మనం కూడా దేవునితో పాటు తప్పిపోయేవారిని వెతికేవారుగా ఉండాలన్నమాట. వారి దావీదు అన్నల వల్లే హాయిగా తిని పడుకోవటం కాదు, ఈ విధంగా అటువంటి పని కలిగి ఉండాలి. సంఘాన్ని మనం అందరం కూడా కాసేవారుగా ఉండాలి. గొర్రెలు తప్పిపోకుండా జాగ్రత్తగా చూడాలి. మనం ఇతరుల్ని మనం సంరక్షించగలిగే శక్తి పొందాలంటే ముందుగా ఆ శక్తి మనం పొంది ఉండాలి. దావీదు ఆ విధంగా అటువంటి శక్తి పొందుతూ వచ్చాడనమాట. కనుక చివరికి 17వ అధ్యాయంలోకి వచ్చినప్పుడు, మొదటి సమూయేలు 17వ అధ్యాయంలో అక్కడ ఆత్మీయ పోరాటంలోనికి పిలువబడ్డాడు. ఇశ్రాయేల్ అందరి మీదకి ఫిలిస్తీన్లు వస్తున్నారు. ఫిలిస్తీన్లో ఒకడు సర్దార్ ఎవరండి ఆయన? గొలియాత్. గొలియాతు చాలా 9.5 అడుగులు, దాదాపు 9.5 అడుగులు ఎత్తుగలవాడు, చాలా బలమైన వాడు. ఆయన చూస్తే ఎవరికైనా మానవ మాతృలకి భయం వేస్తుంది అనమాట. సౌలు కూడా భయం వేసింది. సౌలు రాజు యాక్చువల్గా తనతో పోరాడి జయించాలి, తన సవాల్ని స్వీకరించాలి. మీలో ఎవడైనా ఉన్నాడా, రండి ఒకరు వచ్చి నాతో పోరాడండి, గెలిస్తే ఫిలిస్తీన్లు మేము మీకు దాసులు అవుతాం, లేకపోతే మీరు మాకు దాసులు కావాలని సవాల్ చేస్తూ వచ్చాడు. అప్పుడు ఎవరికీ చేత కాలేదు, అందరూ తోక ముడుచుకుని కూర్చున్నారు, సౌలు రాజుతో సహా అందరూ కూడా. అప్పుడు దావీదు చిన్నపిల్లవాడు, ఎన్నిక లేనివాడు, తాను వచ్చాడు, ఫీల్డ్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత అన్నదమ్ములకి తండ్రి అన్నలకి కొద్దిగా ఆహార పదార్థాలు ఇచ్చి, జున్నుగడ్డలు ఇవన్నీ ఇచ్చి, రాజు కూడా ఇవ్వండి పంపించాడు. పంపించినప్పుడు అప్పుడు రాజు దృష్టిలో, సౌలు రాజు దృష్టిలో తను పడతాడు. పడిన తర్వాత ఈ సమస్య అంతా, ఈ గందరగోళం అంతా విన్నప్పుడు నేను జయిస్తానని చెప్పాడు అనమాట. నేను పోరాడతానని చెప్పాడు. పోరాడతానని చెప్పినప్పుడు సౌలు ఏం చేశాడంటే, సరే బాబు అని తను తొడుక్కునే ఆ కవచాన్ని, భౌతిక కవచాన్ని, ఇనుప కవచాన్నో లేకపోతే రాగి కవచాన్నో తనకిచ్చాడు. ఇస్తే నాకు ఇది వాడుక లేదు, నాకు ఇదేం అక్కర్లేదు, నేను ఉన్నపాటిని వెళ్ళి పోరాడతానని చెప్పాడనమాట. 17 అధ్యాయంలో మీకు అందరికీ తెలుసు, ఆయన మరొకసారి చదువుకుంటే నేను చెప్పిందంతా వృత్తాంతం సరిగా ఉందో లేదో తెలుసుకోవచ్చు. ఏమన్నా ఎక్కడెక్కడ మిస్సింగ్స్ ఉంటే తర్వాత మీరు నాకు చెప్పొచ్చు అనమాట. తర్వాత 38వ అధ్యాయంలో ఆ విధంగా చెప్పాడు. చూడండి, 39వ వచనంలో ఏముంది? 38లో పిమ్మట సౌలు తన యుద్ధ వస్త్రములను దావీదునకు ధరింపచేసి రాగి శిరస్త్రాణం ఒకటి అతనికి కట్టి యుద్ధ కవచము తొడిగించెను. ఈ సామాగ్రి దావీదునకు వాడుక లేదు కనుక తాను తొడిగిన వాటిపైన కత్తి కట్టుకొని వెళ్ళకలిగినది లేనిది చూచుకొని కొనిన తర్వాత దావీదు, ఇవి నాకు వాడుక లేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి, మరి ఏం తీసుకున్నాడు? వాటిని తీసి సౌలు ఇచ్చిన యుద్ధోపకరణాలను తీసివేసి ఇంక దేన్ని ధరించుకున్నాడు? 40 వచనంలో తన కర్ర చేత పట్టుకుని ఏటి లోయలో నుండి 5 నున్నని రాళ్లను ఏరుకుని తన యొద్దనున్న చిక్కములో నుంచుకొని వడిసెల చేత పట్టుకుని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. డాలు మోయవాడు తనకు ముందుగా నడువగా ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ పారచూసి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రనివాడును రూపవశీయునై ఉండుట చూచి అతన్ని తృణీకరించెను. చూసారండి, జెంటిల్ పీపుల్ అంటే అందరూ తృణీకరిస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే ఆత్మశక్తి కలిగి ఉండాలి. యేసు ప్రభు కూడా జెంటిలే. అందుకనే యేసు ప్రభు చెప్తాడు మత్తయి సువార్త 11వ అధ్యాయంలో 29వ వచనంలో కూడా, నేను సాత్వికుడను దీన మనసు గలవాడిని అంటాడు. కాబట్టి నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడు అంటాడు. ఎంత సాత్వికుడైనప్పటికీ కూడా ఆయన సమస్తాన్ని జయించాడు అన్నమాట. ఎందుకంటే ఆత్మశక్తి కలిగిన వాడు కనుక తండ్రి అయిన దేవుడు దానికి తోడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన జయించే శక్తి ఎవరికీ కూడా, యేసు ప్రభువుని జయించే శక్తి ఎవరికీ కూడా లేదు. అలాగే దేవుడు దావీదుకి తోడుగా ఉన్నాడు కాబట్టి దావీదుని జయించే శక్తి కూడా ఎవరికీ ఉండదన్నమాట. నీకు నాకు సంఘానికి కూడా దేవుడిచ్చిన శక్తి అంత గొప్పదన్నమాట. దాన్ని సద్వినియోగం చేసుకోవటం నేర్చుకోవాలి.
చిన్నవాటి దగ్గర నుంచి పెద్ద వాటి వరకు ప్రార్థనాపూర్వకంగా విశ్వాసంతో దేవుని సహాయం కొరకు మనం ఆ విధంగా సిద్ధపరచుకుని పోరాడే వారు ఉండాలి. భౌతికమైనవి ఆధారం చేసుకోకూడదు, దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఇక్కడ 43వ వచనంలో ఫిలిస్తీయుడు కర్ర తీసుకొని, నీవు నా మీదకి వచ్చుచున్నావే, నేను కుక్కనా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరిట దావీదును శపించెను. నా దగ్గరకు రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకును భూమృగములకును ఇచ్చివేతునని ఆ ఫిలిస్తీయుడు దావీదుతో అనగా, దావీదు, నీవు కత్తియు ఈటియు బల్లెమును ధరించుకుని నా మీదకి వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యములకు అధిపతి యెహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేల్లో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూ మృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకుందరు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. ఆ ఫిలిస్తీయుడు లేచి దావీదును కలియుటకై అతని ఎదురుగా పోగా, దావీదు వారిని ఎదుర్కొనుటకు సైన్యము తట్టు త్వరగా పరిగెత్తుకుపోయి తన సంచిలో చేయి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలతో విసిరి ఆ ఫిలిస్తీయుని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదురు చొచ్చినందున వాడు నేలను బోర్ల పడెను. దావీదు ఫిలిస్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలను తోను రాతితోను ఆ ఫిలిస్తీయుని కొట్టి చంపెను. దావీదు ఎవరంటండి ఇప్పుడు? దావీదు ఫిలిస్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతో రాతితోనూ ఆ ఫిలిస్తీన్ని కొట్టి చంపెను. అదండి బలం అంటే. ఇప్పుడు దావీదు బలవంతుడా, ఫిలిస్తీయుడు బలవంతుడా? గొలియాతు? దావీదే బలవంతుడు. బలహీనుడయ్యండి బలవంతుడైన వాడిని చంపడమే బలం అన్నమాట. చాలామంది ఏం చేస్తామంటే పిల్లల్ని కానీ లేకపోతే వీళ్ళని కానీ వాళ్ళని కానీ మనం ఈజీగా కొడతా ఉంటాం. ఎందుకంటే వాళ్ళు బలహీనులు, అది కాదు బలం ఇది. కాబట్టి ఇక్కడ దావీదు పిల్లవాడయ్యండి, బలహీనుడయ్యండి, బలమైన వాడిని ఓడించాడు, తర్వాత సంహరించాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా తాను బలహీనుడుగా ఉండి బలవంతుడైన సాతాన్ని కూడా తల చితక్కొట్టాడు. వాని చేతిలో నుండి ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, కోట్లాది మంది నాలాంటి పాపుల్ని విడిపించి స్వతంత్రులుగా చేశాడు, సంఘంలో చేర్చాడు. ఇప్పుడు మనకు కూడా దావీదు వంటి శక్తినిచ్చి మనం అటువంటి శత్రువుని ఇంకా పోరాడి పూర్తిగా వాని చెరలో ఉన్న వారిని విడిపించడానికి మన జీవితాన్ని భూమి మీద కొనసాగించేస్తున్నాం. కాబట్టి ఇలాగా ఈ క్రియలతో మొట్టమొదటిగా భౌతికంగా మందలో ఉన్న వాటిని ఎలుగుబంటి సింహాన్ని సంహరించాడు. రెండోది గొలియాతును సంహరించాడు. ఇప్పుడు ఇశ్రాయేల్ అందరికీ తెలిసిపోయింది. ఇశ్రాయేల్ అందరూ కూడా, ఈ స్త్రీలందరూ కూడా 18వ అధ్యాయంలో దావీదుని పొగిడారు. సౌలు వేల మంది, దావీదు 10,000 మంది అని పోల్చి చెప్పినప్పుడు దావీదుకి అసూయ అనేది వచ్చేసింది. తాను చేయలేకపోయాడు, చేసినందుకు అభినందించాలి.
సౌలుకి అంకుల్.
అమ్మా,
సౌలుకి అసూయ వచ్చింది అంకుల్.
అవును, సౌలుకి.
దావీదు అన్నారు అంకుల్.
దావీదు అన్నానమ్మా, సౌలమ్మ, దావీదు కాదు. దావీదు సౌలుకి అసూయ వచ్చింది, దావీదు మీద సౌలుకి వచ్చింది అని అంటాను. సరే, పర్వాలేదు. కాబట్టి దావీదు మీద ఎవరికి వచ్చింది ఇప్పుడు? ఎందుకంటే ఆయన చేతగాని వాడు. అందుకనే ఒక సామెత ఉంది తెలుగులో, జీవ తక్కువ జీతం ఎక్కువ అంట. శక్తి తక్కువ కానీ పని చేయటం రాదు, కానీ ఏం కావాలి? జీతం ఎక్కువ రావాలి. మన సౌలు రాజు కూడా అటువంటి వాడే, జీవ తక్కువ జీతం ఎక్కువ. మనలో చాలామందికి ఆ జీవ తక్కువ జీతం ఎక్కువ. మీరందరూ మంచివాళ్ళే, దావీదులాగా మంచి పోరాట పటిమ కలిగి ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఓటమి జీవితం కలిగి ఉంటారు. సో వారికి అవసరాలు ఎక్కువ ఉంటాయన్నమాట. కాబట్టి వారికి విరోధంగా వీరికి విరోధంగా అసూయ కలిగి ఉంటారు అన్నమాట. మనం అటువంటి జాబితాలో ఉండకుండా దావీదు వలె ఉండి, దేవుని పక్షంగా ఉండి, దేవుడు మన పక్షంగా ఉండి దైవికమైన పోరాటాలు చేసి సో మనం సాతాన్ని ఓడించేవారుగా, తర్వాత వాని వశంలో ఉన్న వారందరినీ మనం విడిపించే రీతిగా మన ప్రయాణం సాగాలి. తర్వాత ఆయన కీర్తనాకారుడు, వాయిద్యాలు వాయించేవాడు, ఎన్నో తలాంతుల వరాలు కలిగిన వారు. తర్వాత దేవుని మందిరాన్ని ప్రేమించిన వాడు, దేవుని మందిరం కొరకు విస్తారమైన వెండి బంగారాలు కావలసినవన్నీ సిద్ధపరిచిన వాడు. తాను దేవుని మందిరాన్ని కట్టాలని ఉద్దేశించినప్పటికీ దేవుడు చెప్పాడు, నీవు ఎక్కువ రక్తాన్ని ఒలికించావు కనుక నీ గర్భంలో పుట్టే నీ కుమారుడు సొలొమోను కడతాడని ఆ బాధ్యత ఆయనకు అప్పచెప్పాడు. అప్పుడు కూడా తాను తగ్గించాడు, దేవునితో తగ్గించుకున్నాడు. దేవునితో ఎప్పుడు కూడా వాదించిన వాడు కాదు. దేవుని చిత్తానికి విరుద్ధంగా ఎందుకు దేవా నన్ను వాడుకో అని చెప్పినవాడు కాడు. సౌలు అటువంటి వాడు కాడు. తను వద్దంటే మాత్రం తన శరీరానుసారంగా మారిపోయి ఎంతటికన్నా కూడా తెగిస్తాడు. శరీరానుసారులు కూడా అంతే. నేటి సంఘాల్లో పాడైపోతున్నాయంటే గొడవలకి కారణం ఏంటంటే, ఇప్పుడు మీరంతా చక్కటి క్రమశిక్షణ కలిగి ఉన్నారు. ఎవరికి ఏ పరిచర్య ఇస్తే అంతవరకే ఉంటారు. ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం, అసూయపడటం అట్లా లేదు. అట్లా పెడితే దురాత్మ వస్తుంది. కనుక సౌలులాగా తయారవుతాం అన్నమాట. సంఘాలన్నింటిలో కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఒకే పని నేను చేస్తానంటే నేను చేస్తాను, పని చేస్తే పర్వాలేదు, పరిచర్య చేస్తే పర్వాలేదు, అయితే అధికారాలు కోరుకునే వారుగా ఉంటారు. అధికారం ఇక్కడ కోరుకోకూడదు, ఇక్కడ దీనిలో కావాలన్నమాట. సో కాబట్టి ఇలాగా దావీదు యొక్క జీవితం అంతా కూడా సాగింది. ధన్యుడయ్యాడు, మనందరికీ కూడా మాదిరికరంగా ఉన్నాడు. మధ్యలో కొన్ని పొరపాట్లు చేశాడు, తీవ్రమైన పొరపాట్లు చేశాడు. వ్యభిచారం కానీ, రెండు నరహత్య కానీ ఇవన్నీ కూడా చేశాడు. కొన్నిసార్లు విశ్వాసాన్ని కూడా కోల్పోయి మనుషుల్ని కాల్బనాన్ని లెక్కించమని యోవాబును బలవంతం చేశాడు. సో ఇలాంటి 2-3 తప్పులు చేశాడు. వాటన్నిటికీ శిక్ష పొందాడు దేహంలో. కనుక మిగిలిన వాటిలో ఎక్కడ కూడా పొరపాటు చేయలేదని, ఇవి తప్ప ఇంకెక్కడ పొరపాటు చేయలేదని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. తన తర్వాత తదనంతరం తన కుమారుడు సొలొమోన్ని ఏర్పరచుకుని ఆ విధంగా దేవుని సేవ కొనసాగుతూ వచ్చింది. కనుక మనం కూడా దావీదు వంటి విశ్వాస విధేయతలు, దేవునికి అనుకూలమైన హృదయము ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. దేవుడు మనకిచ్చిన తలాంతులు, వరాలు, ఆత్మశక్తిని బట్టి దేవుని ప్రజల క్షేమం కొరకు మనం పాటుపడాలి. మనమంతా కూడా దేవుని మంద, యేసు ప్రభు యొక్క గొర్రెలుగా మందని మనం కాసేవారుగా ఉండాలి. సో వారి కొరకు ప్రార్థించేవారుగా ఉండాలి. వారి క్షేమాన్ని కోరేవారుగా ఆత్మీయంగా ఉండాలి. తొలగిపోతున్న వారిని కూడా మనం బలపరిచేవారుగా ఉండాలి. అలాగనే ప్రభు మనందరినీ సిద్ధపరచును గాక.